మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని కోరుతూ బుధవారం వేములవాడ ఆర్డీఓ కార్యాలయం వద్ద కార్మికులు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజనం కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మీసం లక్ష్మణ్ మాట్లాడుతూ 9 మాసాలుగా పెండింగ్ లో ఉన్న మధ్యాహ్న భోజన కార్మికుల బిల్లులు వెంటనే విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతి కార్మికురాలికి 10,000 రూపాయల వేతనం కూడా అమలు చేయాలన్నారు. భోజనానికి అవసరమయ్యే సరుకులు అన్నింటినీ కూడా ప్రభుత్వమే సమకూర్చాలని డిమాండ్ చేశారు. తెలంగాణ అమరవీరుల స్తూపం నుండి ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా నిర్వహించారు. అనంతరం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు వేణు, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి కడారి రాములు, మధ్యాహ్న భోజనం కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మీసం లక్ష్మణ్, బిరెడ్డి లక్ష్మి, కేవి అనసూయ, రాజవ్వ, మల్లవ్వ, మల్లేశ్వరి, పోచవ్వ, భాగ్యమ్మ తదితరులున్నారు.
రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి. కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి. కార్మికుల ఐక్యత. కోడిగుడ్లను ప్రభుత్వమే, నిత్యావసర సరుకులను ప్రభుత్వమే. రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి. ఏఐటిసి ఏఐటిసి బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా వెంటనే
ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలను నాలుగో తరగతి ఉద్యోగులుగా.
10,000 జీతం, 10,000 జీతం. అసెంబ్లీ సమావేశాలలో 10,000 జీతం. నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే. ప్రభుత్వం వంటి వైఖరి. వేములవాడ ఆర్డీఓ గారికి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల పైన ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ ఆఫీసులో లెటర్ ఇవ్వడం జరిగింది. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం 10,000 రూపాయల జీతం ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసి ఏడాది అవుతున్నా ఇప్పటి వరకు మా యొక్క సమస్య పరిష్కారం కాలేదు. ఇలా కోడిగుడ్లు పెట్టమని చెప్పి ఒక పక్క సార్ల ఒత్తిడి, కోడిగుడ్లు ప్రభుత్వం ఇచ్చేది 2 రూపాయలు, అదనంగా మేము 2 రూపాయలు నష్టపోతున్నాం. ఆ ప్రభుత్వం సుధా ఆ 2 రూపాయలు మాకు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా 3 సంవత్సరాల నుంచి పిల్లలకు మెచ్చార్జీలు పెంచక, ఇలా పిల్లలకు వంట చేయాలంటే లక్షల కొద్ది అప్పులు చేసి ఇలా కిరాణా షాపు వాళ్ళు ఉద్ధరించే పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు ఒక విద్యార్థికి 25 రూపాయలు ఇవ్వాలని చెప్పి మెచ్చార్జ్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు రాష్ట్ర పిలుపులో భాగంగానే ఈ ఏలో వేములవాడ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇంకా మా కోడిగుడ్లు కానీ గ్యాస్ సిలిండర్లు కానీ నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేసి మాకు కాంగ్రెస్ చెప్పినట్టుగా 10,000 రూపాయల జీతం ఇచ్చి నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేస్తే మేము రోజు కోడిగుడ్లు పెట్టమన్నా పెడతాం. ఇలా అధికారుల ఒత్తిడి కోడిగుడ్లు పెట్టాలని కోడిగుడ్లు ఉద్ధరించే పరిస్థితి లేదు. బయట మార్కెట్లో 7 రూపాయలకు ఒక కోడిగుడ్డు దొరుకుతుంది. ప్రభుత్వం కోడిగుడ్ల సమస్య పరిష్కారం చేయాలి. మాకు 10,000 జీతం ఇచ్చి నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేయాలి. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులు గత 23 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరి కళ్ళు ఖరాబ్ అయినాయి, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతున్నాయి. సిలిండర్లు పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి, వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మధ్యాహ్న భోజన కార్మికులకు పెన్షన్ సౌకర్యం లేదు. ఇలా 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు దాటిన కార్మికులు సుతం ఇంకా వంట చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ రిటైర్మెంట్ బెనిఫిట్గా 5 లక్షలు ఇవ్వాలి. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేక వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్న మోడీ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 72 పైసలు పెంచిండు మోడీ ప్రభుత్వం 3 సంవత్సరాలకు. అదే 3 సంవత్సరాలలో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటినాయి. ఇవాళ మేము వండాలంటే వండలేని పరిస్థితి. ఇప్పటికే కొన్ని బల్లల్లో వంటలానికి వంటలు ఇడిచిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. వండడానికి వాళ్ళు ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం వెంటనే మధ్యాహ్న భోజన కార్మికులు సమస్యలు పరిష్కారం చేయకపోతే జనవరి నుండి సమ్మెకి వెళ్తామని చెప్పి పెద్ద ఎత్తున మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ తిప్పాపూర్ బస్టాండ్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి ఇలా ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో లక్షల కోట్ల మంది మధ్యాహ్న భోజన కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కానీ కార్మికుల ఒక సమస్యలు మారడంలో ఇలా లోపమైపోయింది. కార్మికుల ఒక శ్రమ గుర్తించలేకపోవడంలో లోపం జరుగుతూ ఉంది. కార్మికుల ఒక శ్రమ దోస్తా ఉన్న ప్రభుత్వాలు తప్ప కార్మికులను ఒక శ్రమను గుర్తించే ప్రభుత్వాలు రావడం లేదు. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల 44 చట్టాలను ఎత్తివేసి కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడుతూ ఉంది. ప్రధానంగా కార్మికుల హక్కు చట్టం, కనీస వేతనాల చట్టం. కనీస వేతనాలు అంటే ఇప్పుడు బల్లల్లో పనిచేసే కార్మికులు కానీ ఇతర రంగాల కార్మికులు కానీ నిత్యావసర సరుకులకు అనుకూలంగా వాళ్ళ ఒక జీతాలు పెంచాలి. కానీ ఆ ఒక్క చట్టాన్ని కూడా ఎత్తివేసినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. టాటా అంబానీ ఆదానీలకు కొమ్ము కాసి ఈ కార్మిక సంఘాలను పెట్టుబడిగా పెట్టినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా ఒకటే చెప్తా ఉన్నాం, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ వీళ్ళు ఇలా పిల్లలను విద్యావంతులను తీర్చిదిద్దడానికి బల్లల్లో నాణ్యతమైన ఫుడ్ వండుకుంటా పెడితే, ఇవాళ వాళ్ళు నిత్యావసర సరుకులు తెచ్చి వండుకుంటా పెడితే అవార్డులు మీకు వస్తున్నాయి, వీళ్ళకి ఇంట్లో ఆ కొడుకులతోని బిడ్డలతోని కోడళ్ళతోని తిట్లు వస్తున్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో చేసేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ యొక్క పెండింగ్ బిల్లులు ఇవాళ 9 నెలల బిల్లులు రావాలంటే వీళ్ళు బాకీలు తెచ్చిపెట్టిన బిల్లులు ఎక్కడికి వెళ్ళి పెట్టాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఎక్కడ బాకీ తెచ్చి పెట్టాలో మీకు పనిచేశాను మేము అడుగుతా ఉన్నాం. అవార్డులు మీకు వస్తూ ఉన్నాయి, వాళ్ళ జీతాలు పెంచుట్లో లోపం ఎందుకు జరుగుతూ ఉంది? వాళ్ళు ఆగిపోయినటువంటి బిల్లులు ప్రతి నెల ఇచ్చడానికి లోపం ఏం జరిగిందని ప్రభుత్వాలను మేము అడుగుతా ఉన్నాం. వెంటనే ఆగిపోయినటువంటి 9 నెలల వేతనం బిల్లులు చెల్లించాలి, కోడిగుడ్లై మిస్ బిల్లులు చెల్లించాలి.